విక్రమార్కుడి సింహాసనం గూర్చిన వివరాలు తెలుసుకుందాం. ధారాపురం అనే మహానగరానికి రాజు భోజరాజు. అతను గొప్ప పరాక్రమం కలవాడు. అంతటి సద్గుణవంతుడైన రాజు మరొకరు లేరు అని పేరు పొందాడు. అతన్ని భూలోక దేవేంద్రుడు అనేవారు. భోజరాజు మంత్రి పేరు నీతిమంతుడు. క్రూర మృగాల వల్ల ప్రజలకు కష్టనష్టాల గురించి విన్న భోజరాజు తన మంత్రి నీతిమంతుని పిలిచి క్రూర మృగాల వేటకు వెళ్లటానికి అంతా సిద్ధం చేయమని చెప్పాడు. వేటకు కావలసిన అన్ని పరికరాలతో తగిన సైన్యంతో బయల్దేరారు భోజరాజు నీతిమంతుడు. అడవిలో డప్పులు తప్పెట్లు వాయించారు సేవకులు. పులులు, సింహాలు, ఎలుగుబంట్లు, పందులు లాంటి ఎన్నో జంతువులను సంహరించాడు రాజు. చుట్టుపక్కల ప్రజలంతా సంతోషంతో కానుకలు ఇచ్చి సాగనంపారు. రాజు తన పరివారంతో రాజధానికి తిరిగి వెళ్లసాగాడు. వాళ్లు ఓ చోట జొన్న చేను పక్కగా వెళుతున్నారు. అక్కడ మంచెపై కూర్చుని ఉన్న ఆ చేను యజమాని అయిన ఓ బ్రాహ్మణుడు వీళ్లను చూసి, రాజా, మీరు మీ సైన్యం ఎండనపడి వెళుతున్నారు, అలసిపోయి ఉన్నారు. జొన్న చేను కంకులు తినడానికి సిద్ధంగా ఉన్నాయి. సందేహం లేకుండా అందరూ ఆ కంకులు తిని మీ ఆకలి తీర్చుకుని విశ్రాంతి తీసుకుని వెళ్ళండి. మీకు ఆతిథ్యం ఇవ్వడం నా కర్తవ్యం అంటూ ప్రార్థించాడు. రాజు ఆ బ్రాహ్మడి ఔదార్యానికి ఎంతో సంతోషించి ఆ కంకులు తిని ఆకలి తీర్చుకోమని తన పరివారంతో చెప్పాడు. రైతు కాసేపటి తరువాత ఏదో పనిపై మంచెపై నుండి దిగి వచ్చాడు. తన జొన్న చేనునంతా తినివేస్తున్న వారిని చూడగానే అతడికి దుఃఖం ముంచుకు వచ్చింది. సరాసరి రాజు వద్దకు వెళ్లి, రాజ, ఇదేమిటి? ధర్మవంతుడివి అని నీకు పేరు, నీ పరివారం అన్యాయంగా నా చేనునంతా నాశనం చేస్తున్నారు. ఇది నీకెలా న్యాయంగా తోచింది? నేను పేదవాడిని, కష్టపడి జొన్న చేను పెంచుకున్నాను. ఇదే నా ఆధారం. కంచే చేను మేసినట్టుగా ఇతరులకు చెప్పవలసిన వారు మీరే ఇలా చేస్తే నాకు దిక్కేది? ఇప్పుడు నేను నా కుటుంబం జీవించేదెలా అంటూ విలపించసాగాడు. అతడి మాటలు వింటూ అందరినీ పిలిచి తినమన్నది ఇతడే, ఇంతలోనే ఇలాంటి ఆరోపణలు చేస్తున్నాడేమిటి? తన పరివారంపై తప్పు నెడుతూ ఇతనిలా ప్రవర్తించటమేమిటి అనుకుంటూ తన వాళ్లనందరినీ కంకులు తినటం ఆపి బయటకు వచ్చేయమని చెప్పాడు. ఆ రైతు దుఃఖం చూడలేక అతడి పంటకి తగిన ఖరీదు చెల్లించాలని నిర్ణయించుకున్నాడు. ఆ రైతు పిట్టలను తోలటానికై తిరిగి మంచె మీదకు చేరాడు. వెళ్లిపోతున్న రాజుగారి పరివారాన్ని చూసి, ఎందుకు వెళ్లిపోతున్నారు? విరగకాసిన కంకులను తిని మీ ఆకలి తీర్చుకోమని ముందే చెప్పాను కదా, కడుపార తిని కావలసినన్ని పట్టుకుపోండి. రాజా, మీ పరివారానికి మీరు చెప్పండి. పరులకు ఉపకారం చేయని నా జన్మ వృధా అన్నాడు. ఈ బ్రాహ్మణ రైతు వెర్రివాడేమోనన్న సందేహం రాజుకి కలిగింది. చూపులకు ఆ రైతు పూర్తి ఆరోగ్యంతో ఉన్నాడు. సరే కానిమ్మని తన పరివారాన్ని తిరిగి జొన్న చేనులోకి పంపించాడు.
రైతు సంతోషించాడు. తిరిగి కాసేపటి తరువాత మంచె దిగివచ్చిన రైతు, ధర్మవంతుడైన రాజు లక్షణం ఇదేనా? నా చేనును మీ పరివారం పూర్తిగా కొల్లగొడుతూ ఉంటే వారించవలసిన మీరే ఇలా వారిని ప్రోత్సహించటమేమిటి? నా పంట నాశనం చేస్తున్నారు, నేనేం నేరం చేశానని నాకీ శిక్ష అంటూ భోరాజును నిలదీసి అడిగాడు. భోజరాజు ఆశ్చర్యంతో తన మంత్రియైన నీతిమంతునితో, ఈ రైతు ప్రవర్తన విపరీతముగా ఉన్నది. మంచెపై ఉన్నప్పుడు ఒక మాదిరిగా, మంచె దిగిన తరువాత మరొక విధముగా ప్రవర్తిస్తున్నాడు. మంచెపై ఉన్నప్పుడు ఉదారముగా ప్రవర్తించినవాడు మంచె దిగగానే అంతా మరచి ఎంతో అమర్యాదగా మాట్లాడుతున్నాడు. ఎందుకిలా ప్రవర్తిస్తున్నాడో, అతనిలో ఈ మార్పు ఎందుకు కలుగుతున్నది అంటూ అడిగాడు. దానికి సమాధానంగా మంత్రి, రాజా, ఇతడి ఈ ప్రవర్తనకి కారణం తప్పకుండా ఆ మంచియే ననిపిస్తున్నది. మంచె దిగగానే అతడిలోని ఉదారత్వము పోయి సామాన్య రైతులా ప్రవర్తిస్తున్నాడు. ఆ మంచె ఉన్న స్థలాన్ని పరీక్షించిగాని ఆ మహిమ ఏమిటో చెప్పడం సాధ్యపడదు అన్నాడు. రాజు వెంటనే బ్రాహ్మణుతో, ఈ భూమిని నాకు ఇవ్వు, ప్రతిఫలంగా నీకు ఇలాంటి పొలాలు ఎన్నైనా కొనుక్కునేంత ధనం ఇస్తాను అని చెప్పాడు. ఆ బ్రాహ్మణ రైతుకి రాజు మాటలు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. రాజా, మీ ఇష్టం, నా చేను మీరు తీసుకుంటానంటే నాకు సంతోషమే. మీ దయ వలన ఆ ధనంతో నేను నా కుటుంబం సుఖంగా ఉంటాము అని చెప్పాడు. పురానికి చేరుకుని రైతుకి చాలా ధనం ఇచ్చి సేవకులను పంపి ఆ మంచున్న చోటును తవ్వించాడు. అక్కడ వారికి ఒక అద్భుతమైన రత్నాలు పొదగబడిన బంగారు సింహాసనం ఒకటి కనిపించింది. దానికి ముప్పై రెండు బంగారు మెట్లు ఉన్నాయి. ఆ మెట్లకు రత్నాలతో కూడిన బొమ్మలు ఉన్నాయి. ఆ సింహాసనాన్ని చూడగానే భోజరాజుకి ఆశ్చర్యానందాలు కలిగాయి. ఆ సింహాసనం పూర్తిగా బంగారంతో చేయబడి ధగధగా మెరిసిపోతోంది. సింహాసనం మొత్తం వజ్రాలు, పగడాలు మొదలైన అమూల్య రత్నాలతో పొదగబడి ఉంది. ఆ సింహాసనానికి ముప్పై రెండు మెట్లు ఉన్నాయి. ఒక్కొక్క మెట్టు మీద ఒక సాలభంజిక ప్రతిమ ఉన్నది. ఆ సింహాసనాన్ని వర్ణించటానికి మాటలు చాలవు. ఇంత అద్భుత సింహాసనాన్ని అధిష్ఠించిన రాజు ఈ భూమినంతటినీ ఏకఛత్రాధిపత్యంగా ఏలినవాడే ఉండాలి. అంతటి గొప్ప మహారాజు సింహాసనం భూమిలో ఉన్న చోట మంచెపై కూర్చున్న ఆ రైతుకి తెలియకుండానే ఎంతో ఉదారత్వముతో ప్రవర్తించేవాడు అని గ్రహించారు. ఆ సింహాసనాన్ని తమతో జాగ్రత్తగా నగరానికి తీసుకుపోయి తాను దాన్ని ఉపయోగించాలని నిర్ణయించుకున్నాడు భోజరాజు. భోజరాజు సింహాసనం అధిరోహించాలనుకోవడం. భోజరాజు పండితులచే ఒక శుభముహూర్తం నిర్ణయించి ఆ సింహాసనాన్ని అధిరోహించటానికే శుభలగ్నాన మంగళవాద్యాలతో సింహాసనానికి పూజలు జరిపించి మంచి ముహూర్తంలో ఆ సింహాసనం మెట్టుపై కాలు పెట్టబోయాడు.
వెంటనే అక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. మొదటి మెట్టు మీద కాలు పెట్టేలోగానే ఆ సింహాసనానికి గల ముప్పై రెండు ప్రతిమలు చప్పట్లు కొట్టి పకపకా నవ్వాయి. ఆ మెట్టుపైనున్న రత్నఖచితమైన బొమ్మ రాజుతో మాట్లాడసాగింది. రాజు అత్యంత ఆశ్చర్యంతో బొమ్మ మాటలు వినసాగాడు. రాజా, సామాన్యులకు ఈ సింహాసనాన్ని అధిరోహించటం అంత సులువైన విషయం కాదు. శౌర్య ప్రతాపాలు, సకల గుణవంతుడు అయిన విక్రమార్క మహారాజు సింహాసనం ఇది. ఇది మాన నిర్మితం కాదు, స్వయంగా దేవేంద్రుడే విక్రమార్కుడికి ఇచ్చిన సింహాసనం ఇది. దీనిపై కూర్చోవాలనుకునేవారు అతడితో సమానులై ఉండాలి. దీనిపై ఉన్న ముప్పై రెండు బొమ్మలు మాట్లాడతాయి. దానికి కారణం ముందు ముందు నీకే తెలుస్తుంది. సకల ప్రావీణ్యుడు, దిగ్దిగాంతాల వరకు ఖ్యాతిగాంచినవాడు, సుగుణవంతుడు అయిన విక్రమార్కుడి లక్షణాలు నీకున్నవని అనుకుంటే ఈ సింహాసనాన్ని అధిరోహించు, లేదా నీకు ప్రమాదం తప్పదని గుర్తుంచుకో అంది. భోజరాజు ఆ బొమ్మ మాటలకు ఆశ్చర్యపోతూ ఇలా అన్నాడు, విక్రమార్కుడు ఎవరో అతడి చరిత్రేమిటో నాకు తెలియదు. నేను అతడివలే సుగుణవంతుడినో లేదో నువ్వే నిర్ణయించాలి. నాకు అతడి చరిత్ర చెప్పు అన్నాడు. దానికి ఆ బొమ్మ బదులిస్తూ, అతడి గుణగణాలు వర్ణించడం అంత సులభం కాదు, నా శక్తి మేరకు చెబుతాను అంటూ ఇలా చెప్పసాగింది. అందుకు మొదటి మెట్టులోని ప్రతిమ, మహారాజా, నా పేరు వినోదరంజిత ప్రతిమ. నేను ఈ మొదటి మెట్టుకు అధికారిని. తమరు ఈ సింహాసనాన్ని అధిరోహించటానికి అర్హుడని కానా అని ప్రశ్నించారు. అందుకు నేను చెప్పబోయేది తమరు వినవలెను. పూర్వము ఈ సింహాసనాన్ని విక్రమాదిత్యుడు అనే సార్వభౌముడి అలంకరించి తన మంత్రి అయిన భట్టితో సుమారు రెండు వేలు సంవత్సరాలు రాజ్యం చేశాడు. అతని గుణగణాలు వర్ణించనలవి కాదు. అతను పరమ సాహసోపేతుడు, అసమాన ధైర్య పరాక్రమాలు కలవాడు. ఆ మహారాజు కాలము తరువాత దీనిని అధిరోహించే అర్హులు ఎవరు లేకపోవటం చేతనే ఇది భూమిలోకి కృంగింది. విక్రమాదిత్యుని గుణాలలో వెయ్యోవంతు గుణాలు మీకు ఉన్నా మీరు ఈ సింహాసనాన్ని అధిరోహించటానికి అర్హులు. అందుచేత దీనిని దీనిని అధిరోహించిన విక్రమాదిత్యుని గురించి వివరించటం ఎంతో అవసరం అన్నది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.